సంవత్సరం కాలం టైం ఇద్దారి, ఏమైనా మార్పు వస్తాయేమో, ప్రజలకి వాళ్ళు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకుంటారేమో అని ఆలోచన చేశాం. కానీ చాలా తక్కువ సమయంలో కేవలం నాలుగు మూడు నెలల్లోనే ఇంత వ్యతిరేకత నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఏ పార్టీకి, ఏ జిల్లాలో, ఏ రాష్ట్రంలో ఏ రకంగా రానంత వ్యతిరేకత ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మూటగట్టుకోవడం జరిగింది. సూపర్ సిక్స్ లేదు, నూట ఇరవై ఐదు హామీలు ఇచ్చారు, అవి లేవు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో పిల్లల చదువులకి, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ ప్రైవేట్ వారికి దారాదత్తం చేయడానికి ఈరోజు పావులు కావడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదు. ఆ పెన్షన్ని మళ్ళీ ఏదో జిల్లాకెళ్తూ ఏదో మూలకెళ్తే ముఖ్యమంత్రి గారు వస్తారంటాం, అక్కడ మీటింగ్ అక్కడ మీటింగ్ పెట్టడం, ఆ పెన్షన్లు ఇవ్వటం, జగన్మోహన్ రెడ్డి గారిని, మన పార్టీని, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, గత ప్రభుత్వాన్ని మళ్ళీ వాళ్ళు ఒక వంద నిమిషాలు మీటింగ్, తొంభై నిమిషాలు మన గురించే మాట్లాడతాం. మంచిది ప్రజలు గుర్తుపెట్టుకుని, ఎందుకంటే గతంలో మన ప్రభుత్వం వచ్చినప్పుడు కులం, మతం, ప్రాంతం, పార్టీ సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాల్ని ముఖ్యమంత్రికి అందజేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ వాళ్ళు వస్తే ఎవరు ఎటు తిరిగితే ఏ పథకం మూసేస్తారో, ఏ ఎవరో అని చెప్పి భయపడి ఈరోజు ప్రజలు ఇంకా తిరగబడలేదు. కానీ ప్రతి ఒక్కరి మనసులో ఉంది, నూటికి తొంభై మంది శాతం మనసులో ఉంది. ఈ రోజు ఎలక్షన్ పెడితే ఈ రోజు ఎలక్షన్ పెడితే నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు ఎంపీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం. అంత వ్యతిరేకత కూడగట్టినటువంటి పార్టీలు జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం. తప్ప కేసులు కట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు ఎంత ఇబ్బంది పెడతారో ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకున్నారు. ఈ రోజున మనకి టైం వస్తుంది, ఐదేళ్ళు కాదు పదేళ్ళ క్రితం కేసులు కూడా బయట పెడతాం.